ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మార్చి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ సంవత్సరం ప్రధానమైన గ్రహాలు గురుడు, శని, రాహు, కేతువు గోచారంలో రాశి మార్పులు జరుగుతున్నాయి. వాటి వీడియోలను అప్లోడ్ చేస్తాను చూడండి. అలాగే ఈ ఉగాది వీడియోలు కూడా అందజేస్తాను చూడండి. ప్రతి నెల నెలకి జరిగి 2 సార్లు జరిగేటువంటి సామూహిక పరిహారాలు, నవగ్రహ నక్షత్ర పరిహారాలు ఈ నెల 5వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 8 of Cups, 4 of Swords, Knight of Cups. సామాజికంగా కొన్ని బంధాలు, బంధుత్వాలు, బాధ్యతలు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మహాభారతంలో భీష్ముడు 10 రోజులు యుద్ధమయ్యాక ఆయన యుద్ధం నుంచి బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవాలనుకుంటాడు ఆయన, అస్త్ర సన్యాసం చేస్తాడు ఆయన సెకండ్ రాగానే. అలా కొన్ని సందర్భాలు దాన్ని అనుసరించి మీరు కొన్ని బాధ్యతల్ని వదిలించుకునే ప్రయత్నం చేస్తారు, తప్పించుకునే ప్రయత్నం చేస్తారు, లేదా కొంతమందిని దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఈ 15 రోజుల ఆ రకమైన ప్రయత్నం సాగుతుంది. మొదటి వారం అంతా కూడా జీవితంలో మార్పు కోరుకుంటారు, ఎటువంటి సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో విఫలమయ్యి ఆ పనిని వదిలేయడం కానీ వాయిదా వేయడం కానీ జరుగుతుంది. కొన్ని డిసప్పాయింట్మెంటే ఉంటుందని చెప్పాలి. కొంత నిర్లిప్తత, నిరాసక్తత, బద్ధకం, మందత్వం, విరక్తి అన్నీ ఉంటాయి. చాలా చికాకుగా ఉంటుంది, అనుకూల కాలం కాదు. ప్రయత్నాలు చేసినా కానీ పెద్దగా ఫలితం రాదు. ఈ 15 రోజులు కూడా సాధ్యమైనంత వరకు ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం మంచిది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of Wands, present 4 of Cups, future Queen of Cups. మీ గతంలో కొన్ని విషయాల్లో కొన్ని సమస్యలు తీరి కొన్నిట్లో బాగానే ఉంది, కొంత ప్రశాంతత వాతావరణం ఏర్పడింది. ప్రస్తుతానికి వస్తే అవకాశాలు చేతులారా చేజార్చుకుంటూ ఉంటారు. మీరు వచ్చిన అవకాశాన్ని, వచ్చే లాభాల్ని అతి విశ్వాసమా, ఆత్మవిశ్వాసమా, మూర్ఖత్వమా అంటే అన్నీ కలిపి వచ్చిన మంచి మంచి అవకాశాలు వదులుకుంటారు, జారవిడుచుకుంటారు. అలా కాకుండా కొంచెం అలర్ట్గా ఉండండి. ఏ విషయం చిన్నదైనా పెద్దదైనా కానీ నిర్లక్ష్యంగా లేకుండా ఉండడం అనేది ముఖ్యమైన సూచన మీకు ఈ సమయంలో. ఈ 15 రోజులు కూడా చిన్న పనులు కూడా జాగ్రత్తగా చేయండి. ఏం కాదులే అయిపోతుంది పక్క వాళ్ళకి అప్పచెప్పడం, నిర్లక్ష్యంగా ఉండడం చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ కప్స్, తొందరపాటు వద్దు. దీనికి కూడా నిదానంగా 1-2 సార్లు ఆలోచించండి. డబ్బులు ఖర్చు విషయంలో కానీ, సంతానానికి ముఖ్యమైన విషయాలు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే వాటి విషయంలో కానీ ఏదైనా మీరు తొందరపడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా, 3 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా జనరల్ విషయాలు ఇబ్బంది ఏం లేదు. కుటుంబపరంగా మీకు ఏదైనా రావాల్సిన మనీ ఏదైనా పెండింగ్ ఏదైనా ఉందంటే ఎవరైనా ఇవ్వాల్సింది ఇలాంటిది ఏదైనా ఉంటే వస్తుంది. కొత్త బంధాలు, కొత్త బంధుత్వాలు, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడాలు ఇలాంటివన్నీ జరుగుతాయి. పెళ్లి కాని పిల్లలు ఎవరైనా పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. మీ పిల్లలు కానీ పెళ్ళి గురించి వెయిటింగ్ ఉంటే మళ్ళీ పెళ్లి సంబంధాలు కలిసి కుదిరే అవకాశం ఇలాంటి అవకాశాలు కొన్ని ఉంటాయి. సామాజికంగా కూడా బంధుమిత్రులు రాకపోకలు బాగానే ఉంటాయి. మీ మానసిక స్థితి మాత్రం కొంత ఒంటరితనాన్ని, విశ్రాంతిని కోరుకుంటుంది. అన్నిటికీ దూరంగా వెళ్ళి దూరంగా ఉండాలని కోరుకుంటుంది. అది ఎంతవరకు సాధ్యం అవుతుంది, ఎంతవరకు సాధ్యం కాదనే విషయాన్ని కొంచెం ఆలోచించుకోవాలి. విరక్తి భావం ఉంటుంది. అందరిలో కలవడం, అందరూ కలుస్తారు మీతో, కానీ మీరు కలవలేరు అందరితో, కొంతమందితోనే మీరు కలుస్తారు. ఈ సమయం అలా ఉంటుంది 15 రోజులు కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ స్తబ్దంగా ఉంటుంది, కాలం భారంగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలో అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. చాలా చికాకుగా ఉంటుంది. ఏం చేద్దామన్నా కానీ మీకు చెప్పాను కదా, చెయ్యాలి. సమస్యకి మీకు జనరల్ కార్డులో మనకు వచ్చింది, ఏ సమస్యను ఎదుర్కొనే సత్తా ఉంటుంది, ప్లాన్స్ ఉంటాయి, కానీ చేయరు, వదిలేస్తూ ఉంటారు. పోనీ మనకెందుకు, అందరూ కూడా మనం కూడా అని వదిలేస్తూ ఉంటారు. ఉద్యోగంలో కూడా మీకు అలాగే ఉంటుంది. చేద్దామనుకున్నా చేయాలనుకున్న పరిస్థితులు అనుకూలంగా ఉండవు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? 7 ఆఫ్ వ్యాండ్స్, నోటి దాకా వచ్చిన అవకాశం పోగొట్టుకునే ఛాన్స్ ఉంటుంది. మీకు అంతా అయిపోయి హెచ్ఆర్ రౌండ్లోనో లేకపోతే ఆఫర్ లెటర్ రిలీజ్ చేస్తామన్నప్పుడు ఆ ప్రాజెక్ట్ రావట్లేదని సారీ ఏమనుకోవద్దంటే పోయింది ఆఫర్. అలా నోటి దాకా వచ్చింది పోయే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా మంచి వృద్ధి కలుగుతుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే షేర్ మార్కెట్ ట్రేడింగ్ వాళ్ళకి అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్, ఆర్థికంగా చికాకులు ఇబ్బందులు ఏముండవు, బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. మీ ఇక్కడ మీకు కుటుంబ పరంగా కూడా ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తూ ఉంటారు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమి రావు, పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హీరో ఫ్యాంట్, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఏదైనా సమస్యలను కానీ తీరుతాయి. మీరు కొంచెం ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్, ఆయుర్వేదం, హోమియోపతి లాంటి వాటికి కొంచెం షిఫ్ట్ అయ్యి మీరు కొంచెం హెల్త్ గురించి కేర్ తీసుకుంటారు, బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 10 ఆఫ్ వ్యాండ్స్, ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, చాలా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఆ ఒత్తిడి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక కొంచెం అయోమయానికి గురవుతూ ఉంటారు. పని భారం పెరిగిపోతుంది. మీరు తప్పించుకున్నా కానీ తప్పని పరిస్థితి ఉంటుంది. మీరు తప్పించేసుకుందాం మనకి వద్దు ఇది అనుకున్నా కానీ తప్పనిసరి పరిస్థితి ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తా. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 5 ఆఫ్ పెంటికల్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది?
కింగ్ ఆఫ్ కప్స్ విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్ మగవారి బాగుంటుంది. క్రమంగా అన్ని రకాలుగా ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా అన్ని రకాలుగా పుంజుకుంటారు. మీకు 10వ తారీఖు తర్వాత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. 10వ తారీఖు దాకా కొంచెం చికాకులు ఉంటాయి. ఆడవారికి కొంచెం సహాయం అవసరం, శారీరకంగా సహాయం తీసుకోవాలి. ఇంట్లో పనులకు కానీ, ఈ మానసిక ఒత్తిడి తగ్గించే ప్రయత్నాల్లో వాటిలోనూ, ఆర్థిక విషయాల్లో వాటిలోనూ కూడా మీ మనసులో ఉద్దేశాలు, ఫీలింగ్స్ షేర్ చేసుకోండి. ఎదురు మీ శ్రీవారు షేర్ చేస్తే తీసుకోండి వాటిని. నో అనేయకుండా, నాకు చెప్పొద్దు అనకుండా తప్పించుకోవద్దు. మీరు చెప్పండి, వినండి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆడవారికి కొంత అనారోగ్య సూచన కనబడుతుంది. పెళ్ళైన ఆడవారికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ గైనిక్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం కనబడుతుంది. 6, 7, 8 తారీఖులు కొంత స్వల్ప అనారోగ్య సూచన కనబడుతోంది. సంతానపరంగా ఇబ్బందులు ఏముండవు, సంతానానికి బాగుంటుంది. సంతానానికి ప్రత్యేకంగా చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. సంతాన వృద్ధి అంతా కలుగుతుంది. పెళ్లి కాలంలో పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉందని కనబడుతోంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ కానీ, జాబ్స్ కానీ, పెళ్లి సంబంధాలకు సంబంధించి కానీ అంతా అనుకూల వాతావరణం కనబడుతోంది, బాగుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? 3, 4 పాదాల వరకు. 3 ఆఫ్ సోర్డ్స్ ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of wands. Individual ముగ్గురికి బాగాలేదు. మన ఫస్ట్ ఛానల్ కార్డు కూడా 8 ఆఫ్ కప్స్ వచ్చింది కదా. విరక్తి చికాకుగా ఉంటుంది. ఎవరిని వదిలేయాలి, ఎవరితో మనం మాట్లాడే అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఈ మృగశిర నక్షత్రం వాళ్ళకి కొంతమందికి ఎవరికైనా సమీప బంధు వియోగం జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం క్లోజ్గా ఉండేవాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ చుట్టాలు ఎవరైనా కొంచెం కాలం చేసే అవకాశం, తీవ్రంగా సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైనా సిక్ అయ్యే అవకాశం కొంతవరకు కనబడుతుంది. అందరికి కాదు, కొంతమందికి. అది ఎవరికి వర్తిస్తే వాళ్ళకి తగిన జాగ్రత్తలు తీసుకోండి. 3వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో కొంత అనారోగ్య సూచనలు, ఇబ్బందికరమైన మనసును బాధ పెట్టే వార్తలు వినడాలు ఇలాంటివి ఉంటాయి. ఎదురు దెబ్బలు ఎక్కువగా ఉంటాయి, తట్టుకోవాలి, సహనంతో ఉండాలి, మౌనంగా ఎదుర్కోండి. ఆరుద్ర వాళ్ళు మీకు కూడా మిమ్మల్ని రెచ్చగొట్టి మీ చేత మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మీరు ఎంత మౌనంగా ఉన్నా కానీ మిమ్మల్ని ఎదురు వాళ్ళు రెచ్చగొట్టి నువ్వు ఇలాగా అలాగా ఇన్సల్టింగ్గా మాట్లాడి మీరు రెచ్చిపోయేలా చేస్తారు. మీరు మాట్లాడుతూ మౌనాన్ని ఆశ్రయించండి. కాలం నాకు అనుకూలంగా లేదు అనే విషయం మీరు తెలుసుకుని మౌనాన్ని ఆశ్రయించడం ఉత్తమమైనటువంటి విధానం. పునర్వసు నక్షత్రం వాళ్ళకి కూడా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీరు చేయాలని పాజిటివ్గా మీరు ఏదో చేద్దాం అనుకున్నా కానీ ఒత్తిడి పెరిగిపోతుంది, నరఘోష తీవ్రంగా ఉంటుంది. ఆడవాళ్ళకి స్వల్ప అనారోగ్య సూచన ఉంటుంది. ఈ 3 నక్షత్రాల వాళ్ళు కూడా ఆడవాళ్ళకి అనారోగ్య సూచన కనబడుతోంది, మగవారి పర్వాలేదు. ఈ పునర్వసు వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి అంటే కొంచెం వాయిదా వేయండి. మరీ అర్జెంటు తప్పదంటే తీసుకోవాలి తప్ప ఈ సర్జరీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే కొంచెం అవకాశం ఉంటే వాయిదా వేసుకోండి, ఓ 10 రోజులు. లేదు చేయాలంటే డాక్టర్ గారి సలహే ఫైనల్ అంతే. ఇలాగా ఏదైనా అమ్మడాలు కొండలు లాంటివి ఏమైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకునే ప్రయత్నం చేయండి, తప్పనిసరి అయితే చేసుకోండి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
హెర్మిట్, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని దత్త మంత్రాన్ని జపం చేసుకోండి. దత్తాత్రేయ వజ్ర కవచం చదువుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? స్టార్, మీ జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి. ఎక్కడైనా దేవాలయంలో 1 కిలో బియ్యం దానం ఇవ్వండి. ఎవరైనా బ్రాహ్మడికి, ఎవరికైనా దేవాలయం కదా, ఎక్కడైనా మీ ఇంటికి వచ్చి బ్రాహ్మడికి 1 కిలో బియ్యం దానం ఇవ్వండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్, ఇంకో కార్డు తీసుకుందాం. హై ప్రిస్టస్, చంద్రగ్రహానికి జపం చేయించుకోండి. చంద్రగ్రహాన్ని ఆరాధించండి. చంద్రగ్రహాన్ని పూజ చేసుకోండి. మొత్తం స్వభావ సుమిశ్రంగా ఉంది, అంత ఎంకరేజింగ్గా లేదు. పర్సనల్ లైఫ్ మాత్రం కొంత ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంచెం సహనం అవసరం. ఆడవారు కొంత అనారోగ్య సూచనలన్నీ జాగ్రత్తలు తీసుకోండి. ఈ పరిహారాన్ని కూడా 5 తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, చూడండి. శుభం భూయాత్.